పల్లె పండుగతో గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందని, గ్రామీణ రూపురేఖలు మారుతున్నాయని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పల్లె పండుగ టూ పాయింట్ జీరోలో భాగంగా నిడదవోలు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో దాదాపు కోటి రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పల్లె పండుగతో గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొందన్నారు. త్వరలోనే ఎర్రకాలువ ముంపుకు శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. ఇప్పటికే సంబంధిత ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించామన్నారు.
ఎవరు వెళ్ళినా ఎప్పుడు ఎటు వెళ్ళినా పలి పలిసి పిలిచిన వెంటనే పలికే ఏకైక వ్యక్తి మన దుర్గేశ్వరమ్మ. నా వయసు ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు. నేను యాభై సంవత్సరాలు రాజకీయంలో ఉన్నా. ఈ యాభై సంవత్సరాల్లో పది అసెంబ్లీ ఎలక్షన్లో పది ఎమ్మెల్యేలని నేను చూశాను. కానీ మన మినిస్టర్ గారు లాంటి వ్యక్తి ఎవరు లేరు. ఆయనకి ఆయనే సాటి.
పాలు పంచుకుంటున్నటువంటి గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి గోపమ్మ గారు, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు గారు, సీనియర్ నాయకులు కాశీ గారు, శ్రీనివాస్ గారు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పోలెడ్డి వెంకటరత్నం గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులందరికీ, అదేవిధంగా వివిధ అధికారులు కూడా విచ్చేశారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఎంపీడీఓ గారికి, అదేవిధంగా డిఈ పంచాయతీరాజ్ వారికి, ఇంకా పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బ్యాంక్ ఏదైతే ఉందో మనకి డబ్బులు ఇస్తా అన్న బ్యాంకు వాళ్ళు అడిగారు, ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, డబ్బులు వృధా చేసింది, మీకు చేసే ఉద్దేశం ఉందా లేదా, మీరు చేస్తారా లేదా అనేటువంటి మాట మనల్ని అడిగితే ముఖ్యమంత్రి గారు పరిపాలనా దక్షులు కనుక, చాలా పెద్ద విజనరీ కనుక ఆయన ఏం చేశారంటే, మేము తప్పనిసరిగా టేకప్ చేస్తాం, మళ్ళీ గ్రామ సీమల్లో పక్కనే